నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం.
నాది నగిరి హరిజనవాడ, నగిరికాడ మాదిగపల్లి మాది. నా పేరు ఓబులేసు. నేను వచ్చి రమణ దగ్గర పని చేస్తా ఉన్నాను. పని చేస్తూ ఉంటే ఆడ సీసీ కెమెరాలు బిగిస్తా అంటే ఆయన ఆయన ఆడ కావిలి ఉండి కొంచెం పన్నాడు. దాన్ని నేను గుమ్మున నిలబడుకున్నాను. అక్కడే నిలబడుకుంటే వచ్చి సీసీ కెమెరాలు పెరిగేసి నన్ను రమణ కొడుకుని ఇద్దరిని కొట్టడం జరిగింది. కొట్టిన వారు వచ్చి చల్లాబాబు డ్రైవరు నాగరాజ, చల్లాబాబు డ్రైవర్ వచ్చి నాగరాజ, బోడిపడేపల్లి నాగార్జున, మురళి మురళి మళ్ళీ వచ్చి సుధాకర, వీళ్ళు ముగ్గురు వచ్చి వీళ్ళు నలుగురు వచ్చి కొట్టడం జరిగింది. నిష్కారణంగా పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని చెప్పని కొట్టడం జరిగింది. నేను మాదిగోడు అని చెప్పి చులకన భావంతో చూసి నన్ను కొట్టడం జరిగింది. నన్ను నాతో పాటు రమణ కూతురుని కూడా కొట్టడం, రెండేళ్ళు కొట్టడం జరిగింది. నాకైతే రక్తగాయమైంది, ఏడు కుట్లు పడినాయి. నా తలపైన వచ్చి రాడ్తో వచ్చి కొట్టేసినారు. నేనేం నేను నిష్కారణంగానే వచ్చి కొట్టారు, పార్టీ పరంగానే వచ్చి కొట్టారు, వేరే ఏం లేదు. మా పాత కక్షలు అంటే ఏం లేవు. ఉంది అదే సార్.
నుంచి సుష్మాని మాట్లాడుతున్నానండి. ఇ- ఇలా మేము మా షాప్కి సీసీ ఫుటేజ్ ఫిట్ చేసుకుంటూ ఉన్నాము. ఇలా దౌర్జన్యంగా టీడీపీ నాయకులు వచ్చి మా మీద అటాక్ చేసి కొట్టి మా మా షాప్లో వర్క్ చేస్తున్న అతను వర్కర్ని కూడా సుత్తితో ఇలా కొట్టా తలకంతా కొట్టారు, గాయాలయ్యాయి. మేము లాస్ట్ లాస్ట్ వీక్ కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం సిఐ గారికి, ఎస్పీ గారికి. సిఐ గారు లోకల్ స్టేషన్లో పోలీస్ వాళ్ళు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదు. మళ్ళీ ఈ- ఇవాళ కూడా కాల్ చేసాము, వాళ్ళు ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేసాము, సిఐ గారు కూడా కంప్లైంట్ చేసాము. లోకల్ పోలీస్ వాళ్ళు మాకేం సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళు మేము ఏం చేయలేం సార్ అని చెప్తున్నారు. వాళ్ళు ప్ర- రోజు వచ్చి మా మీద గొడవ చేసి అటాక్ చేస్తున్నారు. షాప్స్ ఓపెన్ చేయనీయకుండా ఏం చేయకుండా. మాకు
ఎందుకు చేస్తున్నారు? కారణం ఏంటి?
ఆ, రొంపిచెర్ల అనే ప్రాంతంలో టీడీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు ఉండకూడదంట, టీడీపీ వాళ్ళే ఉండాలంట. అందుకని లాస్ట్ టూ మంత్స్ నుంచి మా షాపుకు కూడా వాళ్ళ కీస్ తెచ్చి వాళ్ళ కీస్ వేశారు. మమ్మల్ని షాప్స్ కూడా టూ మంత్స్ నుంచి ఓపెన్ చేయనీయట్లేదు.
మీరు వైఎస్ఆర్ పార్టీ వల్ల?
అవునండి, మా నాన్న కార్త కార్యకర్త వైఎస్ఆర్సీపీ.
ఏం పేరు మీ నాన్నగారి పేరు?
కోట వెంకటరమణ.
ఇప్పుడు మీ మీద దాడి ఎవరు చేస్తున్నారు అంటున్నారు?
టీడీపీ నాయకులు చేస్తున్నారు. నాగార్జున, సి మురళి, ఆ, ఇంకా మిగతా పేర్లు వాళ్ళవి నాకు కరెక్ట్గా ఐడియా లేదు. వాళ్ళ ఫేసెస్ చూస్తే నేను గుర్తుపట్టగలను.
ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు మేము సీసీ కెమెరాస్ ఫిట్ చేస్తూ ఉన్నాము. వర్కర్స్ వచ్చారు మా షాప్లో. అతను మా మా ఇంటి దగ్గర మాతో పని చేస్తారు ఒక అతను, మా ఎప్పుడు మా ఇంటి దగ్గర ఉంటారు. అతను నేను ఉన్నాము, ఫిట్ చేస్తూ ఉన్నాము. దౌర్జన్యంగా వచ్చి మీరు ఫిట్ చేస్తారా, షాప్లు ఓపెన్ చేస్తారా అని చెప్పి అతను మమ్మల్ని కొట్ కొట్టారు. అతను మా షాప్లో వర్క్ చేసే అన్నని తల మీద అంతా కొట్టారు బాగా.
ఏం పేరు అతని పేరు?
ఓబ్లేసు.
అతను సీసీ కెమెరాలో ఫిట్ చేసే మెకానికా?
మెకానికల్, మాతో ఎప్పుడు ఉన్నా ఇంట్లో వర్క్, ఇంట్లో మా ఇంట్లో మనిషిలా ఉంటారు ఆయన.
మీ షాప్లో పనిచేస్తాడు ఆయన?
ఆ! మాకు ఇంటికి షాప్‌కి మొత్తం మాతోనే ఉంటారెప్పుడు.
సీసీ కెమెరాలు ఆయనే ఫిట్ చేశాడా?
లేదు, సీసీ కెమెరా వాళ్ళు సెపరేట్‌గున్నారు. వాళ్ళని కూడా కొట్టడానికెళ్లారు. సీసీ కెమెరాలు కొ ఫిట్ చేసే వాళ్ళని కూడా కొట్టడానికెళ్లారు. మళ్ళీ మేము అడ్డుపడి ఇంక వాళ్ళెళ్ళిపోయారు. ఇతనని మాత్రం బాగా కొట్టారు మాతో పని చేస్తూ. మీరు సపోర్ట్ ఎళ్తారా అని చెప్పి ఆయనను బాగా కొట్టారు చెప్పు
ఎత్తుకున్నారా?
లోపల.
నా పేరు కోట వెంకటరమణ. మాది చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలం బొంబాయిపల్లి పంచాయతీ. అక్కడ బొంబాయిపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ నేను. ఈరోజు జరిగిన సంఘటన, మేము నాకు రొంపిచర్ల టౌన్ నందు స్పేర్ పార్ట్స్ అంగడి ఉంది. అంగడికి నేను సీసీ కెమెరాలు బిగించుకుంటా, సీసీ కెమెరాలు పోలీసులు సలహాగా సీసీ కెమెరాలు బిగించుకోమని సలహాగా సీసీ కెమెరాలు నేను బిగిస్తూ ఉన్నాను. బిగిస్తూ ఉన్న క్రమంలో సీసీ కెమెరాలు బిగించే వాళ్ళు మదనపల్లి నుండి వచ్చారు. సీసీ కెమెరాలు బిగిస్తూ ఉన్నారు. అక్కడ నా కూతురు, నా నా శిష్యుడు ఎన్ ఓబులేసు, నగిరి అర్జునవాడికి చెందిన ఓబులేసు వాళ్ళు ఉన్నారు. నేను సీసీ కెమెరా అతనికి డబ్బులు ఇవ్వాలని ఇంటికి పోయి తీసుకొని వచ్చేదానికి ఇంటికి పోయాను. నేను ఇంటికి పోయి వచ్చే లోపల చల్లాబాబు అనుచరులైన బోటుపటేలపల్లికి చెందిన నాగార్జున నాయుడు, అలాగే బొంబాయిపల్లికి చెందిన ఎన్ నాగరాజ, సిగిరిపాటి మురళి, సిగిరిపాటి సుధాకర, ఇంకొంతమంది వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. బలంగా రాడ్లతో ఓబులేసును గాయపరిచాడు. తలగడ పగిలింది, ఏడు కుట్లు పగిలి పగిలినాయి. అదే కాకుండా నా కూతురు సుష్మాను కూడా కొట్టారు. అతను ఆమె కూడా దెబ్బలు తగినాయి. ఇది అంతటికీ కారణం ఏమంటే, ఎందువల్ల దాడి చేశారనే దానికి నేనేం చెప్తానంటే, గతంలో రెండు వేల పద్నాలుగులో నా పైన ఎలక్షన్ టైంలో నా పైన టీడీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. అప్పుడు నేను case three not seven case పెట్టాను. కేసు అంతా విచారణకు అయింది. అది ఇప్పుడు ఆ విచారణలో భాగంగా డాక్టర్ని విచారించకుండా పోతే నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ నా కాలు విరిగింది. ఆపరేషన్ చేసిన డాక్టర్ని విచారించమని చెప్పి నేను అడగా నాకు ఇక్కడ స్పందించలేదు పీలేరులో. మళ్ళీ జిల్లా కోర్టుకు అడిగినా జిల్లా కోర్టులో కూడా నాకు స్పందించకపోతే నేను హైకోర్టుకి వేసాను. రీసెంట్గా ఇప్పుడు నాకు హైకోర్టులో ఆర్డర్ వచ్చింది. ఏమని, నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ను మరియు నన్ను విచారించమని చెప్పి హైకోర్టు ఆర్డర్ చేసింది. హైకో ఇప్పుడు ప్రస్తుతము ఆ ఎవిడెన్స్ తీసుకుంటే, ఆ డాక్టర్ ఎవిడెన్స్ నా ఎవిడెన్స్ తీసుకుంటే వీళ్ళకి ఆరేళ్ళు శిక్ష పడడం ఖాయము. దాన్ని మనసులో పెట్టుకొని నా మీద దాడి గతంలోనే రెండు నెలలు అయింది నా షాప్ మీద దాడి చేశారు. నన్ను కూడా కొట్టినారు. మేము రెండు నెలలుగా మేము బయటే ఉన్నాను. నా షాప్ నాకు షాపు తప్ప వేరే విధంగా నాకు జీవనాధారం లేదు. షాప్ స్పేర్ పార్ట్స్ అమ్ముకుంటేనే మాకు జరుగుతుంది. దాన్ని జరపకుండా నన్ను ఇబ్బంది పెట్టాలా? షాప్ జరగకుండా అంటే ఇది ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడతాను, నన్ను ఇబ్బంది పెట్టాలా? లేకన్నా ఈ కేసు నన్ను గతంలోనే కేసు రాజీ పోకపోతే నేను చంపేస్తామని బెదిరించారు. దాంట్లో భాగంగా ఈరోజు దాడి జరిగింది.
ఈ క్రమంలో నాకు ఖచ్చితంగా ఎస్పీ గారికి కూడా మేము రిపోర్ట్ చేసినాము. పోలీసులకు, లోకల్ పోలీసులకు రిపోర్ట్ చేస్తే లోకల్ పోలీసులు మేమేం చేయలేమనేది వారం రోజుల ముందే కూడా నాకు నాకు ఈ మధ్య నేను పారిపోయిన క్రమంలో నాకు నేను ఇల్లు కట్టుకున్నట్టుకు ఇటుకలు కోసుకున్నట్టే ఒక డెబ్బై వేలు ఇటుక, ఇరవై ఇరవై ఐదు రోజులు కట్రాయి, కంకర వచ్చి ఒక టిప్పరు అంటే మూడింటిలో ఒక టిప్పరు దౌర్జన్యంగా ఎత్తుకోమినారు. నాకు అది కూడా దాదాపు ఆరు నాలుగు లక్షలు నష్టం చేసినారు ఈ మురళి, ఈ సుధాకర, ఈ నాగార్జున అనేవాళ్ళు. ఈ క్రమంలో నిన్ను బతకనేమో, నిన్ను చంపేస్తాం, నన్ను బెదిరిస్తుంటారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము ఏం చర్య తీసుకుంటుందో మాకు కూడా నమ్మకం లేకుండా ఉంటుంది. సన్నబన్న వాళ్ళు బతికేట్టుగా ఈ గవర్నమెంట్లో బతికే పరిస్థితి కనపడలేదు. ఏమే దీనిపైన చంద్రబాబు స్పందించి వీళ్ళకి శిక్ష పడే విధంగా మాట్లాడి ఏమైనా మేము మాకు కూడా హక్కు ఉంది, ఈ ఆంధ్రప్రదేశ్లో జీవించే హక్కు ఉంది, వాళ్ళ దాడులకు మేము బలైపోవాల్సిన అవసరం లేదు. మీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే చేయండి. ఇంక దీనిపైన మాకు మేము ప్రాణాలు తెగించుకొని సస్తే సత్సం బతికే బతుకుతాను, మేము కూడా ప్రతి దాడులు చేసేదానికి సిద్ధపడాల్సిన సమయం ఆసన్నమైందని అనుకుంటాను నేను.